హలో హలో అవి రాఘవరెడ్డి కొమ్మద్దీ పోతాండావా నా కొడుకుని ఎమ్మెల్యే చేర్చావా ఏముండాలిరాడా నువ్వు నా కొడుకుని చంపినావని పుక్కారు పుట్టించిన మా వాళ్ళు మీరు తగలబెడతాండతి కాలిపోతుంది ఒక నిజం నా కొడుకు నేనే చంపిన నరగటో ఆ పెచ్చా పౌరాల జా ఉంటనే అశాంతి కలి ఇంకేం మార్చగలను మార్చగలను బసిరెడ్డి ఏన్ చిత్రము ముప్పై ఏండ్ల నాడు నువ్వు ఏడ మొదలుపెట్టినా ఆయే ఉన్నా ఈ మారుస్తానేవో అట్నా అయితే ఆ ఉండు నువ్వేం మారచ్చావు నీ వచ్చి మా నాయన పోయిందాక నేను నరుకుతానని నాకు తెలీదు గొంతులో పొడిచిందాక అంత ఉగ్రం ఉండదని తెలియదు పొడుచుండ్లే మా జేజీ అడిగిందాక చేత కత్తులు నాకు తెలీదు నీ దాపు అమ్మి పొట్టాడకుండా రాణ వాపచ్చు అది చెప్పే వరకు నాకు తెలియదు ఎన్ని దిల్లా లోపండ్లా నువ్వంటున్నావే మార్పు అదట్లా తేవాలి నాకు తెలియదు బసిరెడ్డి కందస్తా ఇది ఖాయం కొమ్మతి గవర్నమెంట్ ఆసుపత్రి ఏడుకి రెండే మైల్లో రెండు ప్యానాలు మమ్మల్ని చంపి తీసు గుర్తులే నువ్వు నరికిన ఒంటి చేసి చుబ్బడో నీ కొంతింటి పంచి చేసి మారడం నువ్వు నువ్వు సగం చంపిన ఈ బసిరెడ్డి మొత్తం కలిపి మూడు నిమిషాలు పట్టదు రాని నరికినా ఏ నుంచి పోయేది ఒక్క రాఘవ రెడ్డి కాదు బసిరెడ్డి కొడుకుని చంపి ఎదురు తిరిగిన బసిరెడ్డిని నరికిన వీర రాఘవరెడ్డి ఈ సినిమా ఇప్పటిదాకా ఎరగనంత పెద్ద ఫ్యాక్షన్ ఇచ్చావు తిన్నట్టే మారిచ్చావు రెట్టే కానీ నేను పోయిన పదమూడో రోజు దినం భోజనంలో ఈ సుబ్బుడ కొడుకు పదేళ్ళోడు ఈడుచ్చా ఎటకూడ తింటాడు ముచ్చ కలిపించి ఏత్తోనే ఓ ఐదేళ్ళ తర్వాత బాంబు చుడతాడు నువ్వు రోడ్డెంట పోతుంటే నీ కారు మీద ఏర్చాడు తిన్నట్టే మారించావు నీ చెట్టుకు నీళ్లు పోయలేదు రెడ్డి ముప్పై ఏళ్ల కిందట నెత్తిరి పోసిన ఇది ఎండుతానే ఉంటాది ఈ ఓళ్లలో ఎవడో ఇంట్లో కాస్త వండుతానే ఉంటాది తినెట్ట మారచ్చావు ఎట్ట రెడ్డి ఇక్కడ నేల కూడా చెబుతాంది రాఘవా పోయినసారిలా కాదు ఈసారి నువ్వు పక్కనే ఉన్నావు ఇక్కడే ఉన్నాను అయినా నువ్వు కాపాడాలనుకోవట్లేదు నీ గురించి జరిగిందంతా తెలుసుకున్నాను కానీ జరగాల్సింది మాత్రం నువ్వే రాయాలి ఏదైనా కొత్తగా రాయి ఏం అవి ఇద్దరు మనుషులు చస్తూ ఉంటే ఇంకో ఇద్దరు నిల్చొని వేడుక చూసే కొత్తగా ఏం రాయమంటావు వేడి పదేళ్ల బిడ్డ బతుకు కూడా వాడే రాసేస్తున్నాడు బాంబు చుట్టాలని జైలుకి వెళ్ళాలని బేలు మీద బతకాలని చుట్టప్పుడు అదే బాంబాడు చేత్తో పేలితే ఒంటి చేయి సుబ్బడికి ఇంకొక ఒంటి చేయి రాయమంటావు వీళ్ళ గురించి కన్నీళ్ళు కల్లాపి చల్లిన వీధులు ఎండిన మావిడాకులు వేలాడే ఇళ్ళు నిశ్శబ్దంగా ఏడిచే ఊళ్ళు వీళ్ళు రక్తంతో సంతకం చేసిన సేమిదే కొత్తగా ఇంకేం రాయమంటావు అవి నెత్తురెండిన నేల మీద పువ్వులు పోయాలని నేను కాదు కత్తులే మొలుస్తాయని వాడు ఇంకేం ఉందని రాయడానికి ఈడప్పుడు కూడా నాకు తెలీదు ఏంటి ఈపాలనా ఇద్దరు బ్రతకాలంటే ముగ్గురు నేను అడగాలనా ఇది నేను అడగని యుద్ధం ఇక్కడ చావుకే కొక్కటే శబ్దం ఏం రాయమంటావు అవి రే మారప్ప కేంద్రం నిలబడి చూచాండావు ఈ నయ్యను చంపిన అట్లాంటి నా కోసం కన్నీళ్లు ఖర్చాండాడు ఇట్టంటోడి అడ్డు నిలబడితే మట్టి కొట్టుకుని పోతాంరా ఎత్తరా బిడ్డలు లెక్కరా మీరంతా నాకేమిరు వచ్చారా బిడ్డనే కనికరం లేకుండా చంపినానివి బిడ్డల్లా అంటోళం మేము ఒక లెక్క మీ వాళ్ళకేం కాదు మాట ఇచ్చాడా ఈ సుబ్బుడు మాట అంటే ఓడు పాణం కంటే ఎక్కువ ఓడినడుగు కావాలంటే సుబ్బా ముప్పై ఏళ్ళగా మిమ్మల్ని బిడ్డలేక సాగినా ఎట్లా పోతారు రా ఎడ్డ పసిరేటే ఎట్టా మారుస్తానంటేవే ఎట్టా ఎట్టాగే నువ్వు మాట్లాడితే మారట నేను పలేటిని కాను కన్నీరు పెరిగితే కరెక్ట్ అని సూపర్ ని కాను రక్తం రుచి మరిగినా పసిరేట్ చేయడా మారు పెట్ట చచ్చావు ఎట్టా నీ కొడుకుతో మాట్లాడినప్పుడు ఇక్కడ మార్పు వస్తుందని ఆశ పుట్టింది దాన్ని నువ్వు చంపేసిన మళ్ళీ ఇందాక ఒంటి చేసి ఉబ్బన్ని చూసినప్పుడు ఆశ వచ్చింది దాన్ని సంపండి వబసిరెడ్డి అందుకే నిన్ను చంపుతా ఉండ నువ్వు బతికితే ఏడా శాంతి రాదు నువ్వు సచ్చావని తెలిసిన ఇడ శాంత ఉండదు నువ్వు అట్నే సావాలా అందుకే నువ్వు సచ్చింది కూడా ఎవ్వడికే చెప్పా మా నాయన్ని చంపినవనే పగతో నిన్ను చంపట్లేదు బసిరెడ్డి నీ కొడుకుని చంపినవని చంపుతా ఇంకెంతమంది బిడ్డల్ని సంపుతావనే భయంతో చంపుతా రై! ఎవరు చెప్తే రుజువు నమ్ముతారో వాళ్లనే తీసుకొచ్చినా నా పెనుబే నా కొడుకును చంపి ఇదే కంప్లైంట్ రాస్కో. పదమ్మా ఎక్కడికి రాఘరెడ్డి మనకేం తెలుసు వీళ్ళతో పోలిస్తే మా జేజీ తన పెనిమిట్టిపోయినా చెట్టంతా కొడుకుపోయినా ఇన్ని సాగులిచ్చినావో కొన్నే కన్నుల్చినావో నా దేవుణ్ణి తిట్టిందే గాని పసిరెడ్డికి సావు ఎందుకు ఇవ్వలేదని వరం అడగలేదు సార్ మా అమ్మ నాన్న పోయాడని వంటింట్లో కూర్చొని నేడ్చిందే గాని పగోడి పెళ్ళం పసుపు కుంకల్తో ఉందని ఎప్పుడూ ఏడవలేదు మా అత్త ఈ ఇంట్లో ఎవరికి బొట్టు లేదని తిట్టిందే గాని ఆ ఇంట్లో బొట్లు తుడిచేయమని ఎప్పుడూ అడగలేదు ఇప్పుడు ఈ తల్లి కూడా కన్న బిడ్డపోయినా నా ముగుడే చంపాడని ఇక్కడికొచ్చి గొడవ ఆపిందే గాని ఈ ఊరోళ్ళు ఏమైపోతే నాకేంటి అని గమన ఉండలేదు వీళ్లతో పోలిస్తే మనకేం తెలుసు సార్ తొడగొట్టడాలు మీసలు దిప్పడాలు తప్ప పాలిచ్చి పెంచిన తల్లులు సార్ పాలించడం లెక్క వీళ్ళకి ఈవిడ ఇక్కడ మెల్లే నా కుటుంబం నా ఊరు నా మండలం ఎవ్వరూ ఎదురు నిలబడేదే లేదో ఉన్నాడా Unanimous. అయ్యారు కదా బస్ రెడ్డి స్కూల్కి పంపించింది